అందరికీ నమస్కారం. జర్నలిస్ట్ మిత్రులకు, పాత్రికేయ సోదరులకు, వచ్చినటువంటి భక్త మహాజనులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన త్రికోటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పించడం, దానిలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ అరవింద బాబు గారు, మక్కెన గారు, హోమ్ మినిస్టర్ గారు అనిత గారు, ఎన్ఎస్ రావు గారు, వీళ్ళందరూ పాల్గొనటం విశేషం. నేను గర్వపడుతున్నా, నేను కూడా ఆన్లైన్లో టికెట్ తీసుకొని మా కుటుంబ సభ్యులకి ఆన్లైన్లో త్రికోటేశ్వర స్వామి దర్శనానికి మూడు వందల రూపాయలు ఒక్కొక్కరు టికెట్ పెట్టి ఆన్లైన్లో బుక్ చేసుకొని దర్శనం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ చూసినా భక్తులందరూ ప్రశాంతంగా వెళ్ళి టైం లైన్ ప్రకారం ఎనిమిదింటికి వచ్చిన వాళ్ళు ఎనిమిది ఎనిమిదింటికి క్యూ లైన్లోకి వచ్చారు, తొమ్మిదింటికి టైం స్లాట్ ఇచ్చిన వాళ్ళు తొమ్మిదింటికి వచ్చారు, ఈ పదింటికి అన్న వాళ్ళు పదింటికి క్యూలో ఉన్నారు. ఈ విధంగా ఒకేసారి గంటల తరబడి క్యూలో నాలుగు గంటలు ఐదు గంటలు క్యూలో వెయిట్ చేసే పని లేకుండా ఈరోజు త్రికోటేశ్వర స్వామి దర్శనానికి ఆన్లైన్లో భక్తులందరూ టికెట్ బుక్ చేసుకోవడం అనేది ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దేవాలయాల పట్ల చూపిస్తున్నటువంటి శ్రద్ధ, భక్తుల పట్ల భక్తులందరూ సంతోషంగా దేవుడి దర్శనం తీసుకోవాలని ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఫలించినాయి, మంచి ఫలితాలు ఇచ్చినాయి. ఈరోజు అందరూ భక్తులందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, భక్తులందరికీ లడ్డు ప్రసాదాన్ని ఉచితంగా ప్రతి భక్తుడికి ఈరోజు త్రికోటేశ్వర స్వామి ఆలయంలో కోటప్పకొండ దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడికి ఈరోజు దేవాదాయ శాఖ నుండి లడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మంచినీళ్ళు, ఎక్కడెక్కడ మంచినీళ్ళు క్యూ లైన్లో వెళ్తున్న వాటికి వాటికి మజ్జిగ ఇలాంటివన్నీ కూడా భక్తులకు ఎక్కడ ఏం కావాలో అవి కూడా ఇస్తూ మరి విశిష్టమైన సేవలు భక్తులకు అందిస్తున్నట్టు చాలా సంతోషం. ఈరోజు దేవాలయాలు అన్ని చోట్ల కూడా చాలా పవిత్రత, భక్తులకు కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎక్కడ చూసినా ఈరోజు కోటప్పకొండే కాదు, అక్కడ తిరుపతి చూసినా, కాళహస్తి చూసినా అన్ని చోట్ల కూడా భక్తులకి ఏం కావాలో శ్రీశైలంలో ఇలాగే గొప్ప ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది ఒక చరిత్ర. భక్తుల కోసం ఏర్పాట్లు చేయడం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు భక్తుల కోసం దేవాలయ ప్ర అన్ని చోట్ల క్లోజ్ మానిటరింగ్ చేస్తూ భక్తులు ఆనందంగా వెళ్ళే విధంగా తీసుకుంటున్నారు. కానీ గత ప్రభుత్వంలో దేవుడు తల నలికారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. రథం తగలబెట్టారు, అంతర్వేదిలో రథం తగలబెట్టారు దుర్మార్గులు. కానీ గత ప్రభుత్వంలో హిందుత్వాన్ని అవమానపరుస్తుంటే, భక్తుల ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంటే పైశాచిక ఆనందం పొందారు. ప్రజ భక్తులందరూ చూశారు, హిందువులందరూ మనోభావాలు దెబ్బతిన్నాయి. గత ప్రభుత్వంలో దేవుడి విగ్రహాలు మీద చర్య దాడులు చేయ చేయిస్తే దాన్ని సపోర్ట్ చేశారు. రథాన్ని తగలబెడితే ఒక్క ఒక్కరిని కూడా గత ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఆ విధంగా హిందుత్వాన్ని అవహేళన చేస్తూ ఉంటే, హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉంటే గత ప్రభుత్వం వికటాట్టహాసం చేశారు, శాడిస్ట్ ఆనందం పొందారు. ఏంటి ఆ పద్ధతిని ఈరోజు భక్తులందరూ ఆలోచించారు. అలాంటి హైందవ సాంప్రదాయాల్ని, మత గౌరవాల్ని కాపాడలేనటువంటి ప్రభుత్వం మాకొద్దని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఒక హిందువుల ఆలయాలే కాదు, చర్చిలో పండుగలు జరిగినా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ పెడతా ఉంది. మసీదుల్లో రంజాన్ పండుగలు జరిగినప్పుడు కూడా అక్కడ ముస్లిం మనోభావాలు తగ్గట్టుగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం సేవలు అందిస్తుంది. ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం అంటే ఈరోజు రంజాన్ పండుగలు జరిగిన, క్రిస్టియన్ క్రిస్టియన్ క్రిస్మస్ పండుగ జరిగిన, హిందూ దేవాలయాల్లో మహాశివరాత్రి పండుగలు జరిగిన అన్ని మత ధర్మాలను ధర్మాలను గౌరవించే ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం. భక్తుల మనోభావాలను కాపాడటమే ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వ లక్ష్యమని భక్తులు చక్కటి ఏర్పాటు చేసినందుకు యువలకు, ప్రభుత్వ అధికారులకు లా అండ్ ఆర్డర్ వస్తూ ఉంటే పైన ఒక్క కారు కనిపించలేదు, చాలా సంతోషం అనిపించింది. ఎక్కడ కూడా ఇష్టం వచ్చినట్టు దర్శనాలకి పైకి రావడానికి విఐపి పాసులు, పైన కార్లు, ఒక్క కారు కూడా అనుమతించకుండా పోలీసులు చాలా చక్కగా కంట్రోల్ చేసినందుకు, మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చక్కగా మంచి మానిటరింగ్ ఇచ్చినటువంటి ఎస్పీ గారికి, పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి, కలెక్టర్ గారికి, అట్లాగే దేవాదాయ శాఖ సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా జరగాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ ఈరోజు త్రికోటేశ్వర స్వామి దర్శన భాగ్యం కలిగినందుకు త్రికోటేశ్వర స్వామికి అలాగే ధన్యవాదాలు తెలియజేస్తూ భక్తులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.